హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఎర్ర గోంగూరతో గోంగూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక పాత్రని పెట్టి కారానికి తగినన్ని ఎర్ర మిరపకాయలని ఇలా తొడిమెలు తీసి వేశాను. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ముందుగా ఒక 2 నిమిషాల పాటు ఇలా వేగనివ్వాలి. ఆ తర్వాత కొంచెం మాత్రమే నూనెని వేయాలి. ఇలా నూనె వేసి అంతా కూడా ఒకసారి కలిపేస్తున్నాను. ఇలా చక్కగా కలిపేసిన తర్వాత ఇప్పుడు కొంచెం ధనియాలని వేస్తున్నాను. అలాగే కొంచెం మెంతులని కూడా వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం జీలకర్రని, నెక్స్ట్ కొంచెం కరివేపాకును కూడా వేసేసి అంతా కూడా కలిపేస్తున్నాను. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వీటిని చక్కగా వేగనివ్వాలి. ఇక్కడ మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటేనే ఫ్లేవర్స్ అనేవి చక్కగా వస్తాయి. అప్పుడే పచ్చడి రుచిగా ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. వేరొక ప్లేట్లోకి తీసుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి ఇదే పాత్రలోకి కొంచెం నూనెని వేస్తున్నాను. ఆ తర్వాత ముందుగానే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరని వేస్తున్నాను. ఇక్కడ నేను పచ్చడి కోసం పుల్లటి గోంగూరని తీసుకున్నాను. గోంగూర అంతా కూడా ఇలా వేసేసి లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించాలి. కొద్దిసేపు ఇలా మూత పెట్టి ఉడికిస్తే గోంగూర చక్కగా ఉడుకుతుంది. ఇక్కడ చూడండి, అడుగున ఉన్న గోంగూర చక్కగా మగ్గుతుంది కదా. అంతా కూడా ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు కొంచెం ఉప్పును వేసేయాలి. అలాగే కొంచెం పసుపును కూడా వేసేయాలి. ఇలా ఉప్పు పసుపు వేసి మూత పెట్టకుండానే లో ఫ్లేమ్లో మరికొద్దిసేపు ఉడికిస్తే గోంగూర చక్కగా ఉడుకుతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గోంగూర అంతా కూడా ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ గోంగూర చల్లారేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిరపకాయల్ని మిక్సీ పట్టుకోవాలి. మిరపకాయలన్నింటినీ కూడా ఇలా మిక్సీ జార్లో వేసేసి రుచికి తగినంత ఉప్పును వేసేయాలి. మనం గోంగూర ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పును వేసాం కదా, ఇప్పుడు చూసుకొని వేసేయాలి. ఉప్పు వేసి ఇప్పుడు మెత్తగా బ్లెండ్ చేయాలి. మరీ మెత్తగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలని వేశాను. 1-2 సార్లు ఇలా బ్లెండ్ చేసిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టిన గోంగూర కూడా పూర్తిగా చల్లారిపోయి ఉంటుంది కదా, ఆ గోంగూరను కూడా వేస్తున్నాను. ఇక్కడ నేను మంట తక్కువ ఉండే మిరపకాయల్ని తీసుకున్నాను కాబట్టి మొత్తం కారం పొడిలోకి గోంగూరను వేస్తున్నాను. ఒకవేళ మంట ఎక్కువ ఉంటుంది అనిపిస్తే కొంచెం కారపొడిని పక్కకు తీసేసి గోంగూర వేసి బ్లెండ్ చేసిన తర్వాత రుచి చూసి తక్కువైతే అప్పుడు వేసుకోవచ్చు. ఇలా అంతా కూడా చక్కగా కలిపేసిన తర్వాత మూత పెట్టి పల్స్ ఇస్తూ వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లెండ్ చేయాలి.
ఇలా మిక్సీ పట్టిన గోంగూరని తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్రని పెట్టి తగినంత నూనెని వేస్తున్నాను. ఇలా నూనె వేడైన తర్వాత కొన్ని తాలింపు గింజలను వేశాను. ఆ తర్వాత కొన్ని మిరపకాయలని, 2-3 వరకు వెల్లుల్లి రెబ్బలని ఇలా దంచి వేశాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకును కూడా వేసేసి తాలింపు చక్కగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ తాలింపుని వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం ఇంగువని వేస్తున్నాను. ఇంగువ వేయడం వల్ల పచ్చడి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. అంతా కూడా ఒకసారి కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన గోంగూర పచ్చడిని వేస్తున్నాను. ఇప్పుడు చూస్తే నూనె ఎక్కువ అనిపిస్తుంది, కానీ అంతా కూడా చక్కగా కలిపేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పచ్చడి అంతా కూడా వేసిన తర్వాత నూనె చక్కగా కలిసే విధంగా అంతా కూడా కలిపేసేయాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ gongura pachadi వారం రోజుల వరకు అస్సలు పాడవదు, చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, కొద్దిసేపు చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. నూనె అంతా కూడా పచ్చడిలో కరెక్ట్గా సరిపోయింది. అంతే అండి. Thank you for watching.